కొంతమంది బైబిల్ని మత పుస్తకం అనుకుంటారు. మత పుస్తకం అనుకుని బైబిల్కి సంబంధించిన విషయాలను పట్టించుకోరు. కానీ ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను, అందులో మీకు ఏ మతం కనబడుతుందో చెప్పండి ఒకసారి. ఇది మతమా లేకపోతే మార్గమా మీకు అర్థమవుతుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదో వచనం నుండి కొన్ని వచనాలు చదువుతాను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. Let your love be without hypocrisy. కపటము లేనిదై, వేషధారణ లేనిదై మీ ప్రేమ ఉండాలి. కపటమైన ప్రేమ అంటే అర్థం ఏంటో తెలుసా? మనిషి ద్వారా ఏమన్నా మరలా లాభం ఉంటుందంటే ప్రేమించేవాళ్ళు, పై రూపాన్ని చూసి ప్రేమించేవాళ్ళు, ధనాన్ని చూసి ప్రేమించేవాళ్ళు, చదువును చూసి ప్రేమించేవాళ్ళు, వెనకాల ఉన్న ఆస్తిపాస్తులను చూసి ప్రేమించేవాళ్ళు చాలామంది ఉంటారేమో. కానీ మీ ప్రేమ అలా ఉండడానికి వీళ్ళు నిష్కపటంగా ప్రేమించండి అన్నాడు. ఆ తర్వాత చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకోండి అన్నాడు. కాబట్టి ఇందులో ఏ మతం కనబడుతుందండి మీకు? దేవుడు చెబుతున్న మాట ఎంత గొప్పగా ఉందో. చెడ్డ వాటిని అసహించుకోండి. ఒక చెడ్డ కార్యాన్ని మీరు అసహించుకునే ఆ స్థాయికి మీరు రావాలి. Shun the evil. చెడిపోయిన వాటిని అసహించుకోండి, వాటిని ద్వేషించండి, మంచి వాటిని హత్తుకోండి అన్నాడు.